మిగతా వాళ్ళు ఎంత లేదు అంటే ఆయన ఇంకా డౌట్ అయ్యింది ఆయన ఉన్నాడో లేడు అని ఉన్నాడో నేనే ఒప్పుకున్నాను మీరు ఒప్పుకోకపోతే ఎలాగా యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అందరికీ ఆయన ప్రభువే పడి నో క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకే ఆయన ప్రభు అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందూలో హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము మీరు పరలోకము అని అంటాము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పురుగుతోనే ఎందుకనంటే భగవంతుడు మీద ఆ పరలోకం చేరడానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మను మీ మధ్యలో పెట్టెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టెళ్ళిపోయాడు అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దాని తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దాని ఓపెన్ అవుతుందా అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గోల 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 మీరంత అదృష్టవంతులు ఎవరున్నారు ప్రపంచంలో ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకొని బాహుబడి కోర్టు సంపాదించిన వాళ్ళు అన్ని కూడా చాలా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేనన్నా కాదు ఆ కవిధి అని ఒక సినిమా తీసేసి పోంట్దాం పైన చేశాడు మీలో పాపం ఎవడో ఒక రాయి అయింది అన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సరం పాతి ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కానీ మనమే పట్టుకోవాలి ఈ వాక్యాల్లో ఏం చదివితే ఎవరిని ఏది తాగుతుందో ఎవరు చెప్పలేము అందరూ చదివేది రోజు చదువుతారు రోజు ప్రార్థన చేస్తారు ఏదో ఒక వాక్యం స్పృశిస్తుంది తట్టుతుంది అప్పటి నుంచి అద్భుతాలు జరుగుతాయి రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి అది ఎప్పుడు పోతాయి ఇది ఎప్పుడు పోతాయని మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగుల ముందుగా ఇంకా ఆగిపోతాం కాస్త అర్థంకి రాగానే ఆయన మనకేమైనా భాగ్య ఏంటి ఈ ప్రపంచం మొత్తం బాధించేతరికి మనం మనకేమైనా భాగ్య ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు అద్భుతాలు జరుగుతాయి అంతేగాని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయన సిద్ధం అట్ ద సేమ్ టైం మనం కోరుతాం అది కావాలి ఇది కావాలని ఆయన ఇస్తాడు కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చ్యునర్ అడగచ్చు అది రాలేదనుకోలే లోపల ఆయన డబ్ల్యూ చేయవచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు రా సింగిల్ బెడ్రోన్ నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు ఆయన ఆలోచిస్తాల్సిన అవసరం లేదు ఫినిష్ చే స్పీడ్గా పలిగేటువంటి దేవుడు ఒక్క ఏ కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిలిచినా పొలుగుతాడు అనేది ఆయన గొప్పతనం మన నాకే పొందుతున్నాడు అంటే మన అందరికీ పొలుగుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పొందాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు అక్కర్లేదు అయ్యాను నాతో ఉంటే చాలా అనుకుంటున్నా వచ్చి కూర్చుంటే అవి మన మనకి మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తాను యద్యదాచదతి శ్రేష్ఠ తత్తదేవేత రోజన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తదే అన్న ఉత్తమమైన వారు దేనిని ఆచరించుడో దానినే ఇతరులు ఆచరించుడు ఉత్తమమైన వారు వేరిని ప్రామాణికముగా అంగీకరించుడో దానిని లోకమంతయు అనుసరించదు అన్న ఇవాళ ఉత్తమమైన వారు అనేక మంది జాతీయ సమస్య లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తమమైన వారు దీన్ని ప్రామాణికంగా నీగిచ్చారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్ని నీ సర్వీస్ ను చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్తనమైన నిరంతరం పగులు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యంలో చెప్పారో గుర్తుందాది ఒకటో పది పదమూడు ఎనిమిదా చదవండి ఒకటి పదొడు పదమూడు ఎనిమిది నేను చెప్పింది కరెక్టే ప్రేమ శాశ్వత నిలిచిపోవును జ్ఞానమైన నిరంతకం మనము కొత్త మట్టుకు ఎరుగు ప్రేమ శాశ్వతమై ఉండును శాశ్వత కాలం ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అండ్ క్రీడ్ ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రేమించాలి అందరినీ కలుపుకొని వెళ్ళాలి ఉన్నవాడైనా లేనివాడైనా సమానంగా చూడాలి అలా చూస్తే అద్భుతాలు జరుగుతాయి అలా అద్భుతాలు జరిగిన అలా చూసిన వాళ్ళు అలా చెందిన వాళ్ళ వల్ల పలానా అద్భుతం జరిగిందని ఎవరన్నా ఒక ఉదాహరణ చెప్పగలరా సరే ఇవాళ మనం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఉన్నాం కొన్ని వందల సంవత్సరాలకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎంతమందికి తెలిసి ఇక్కడ అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అని ఉంది అందులో ఇద్దరు అనాథులు చదువుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇతర అనాథులు ఫీజులు కట్టడానికి తంటాలు పడేవాళ్ళు ఎవరో ప్రవీణ్ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు సహాయం చేస్తే మొత్తానికి అందరూ యూనివర్సిటీలో చేరారు వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ ఇయర్కి మనం ఫీజు కట్టాలంటే మనం ఏ రకంగా ఫీజు కట్టాలని ఆలోచించారు ఏదన్నా మన యూనివర్సిటీలో ఒక ప్రోగ్రామ్ పెట్టి టిక్కెట్లు అమ్మి ఆ టిక్కెట్ల ద్వారా వచ్చిన డబ్బుతో మనం ఫీజులు కట్టుకొని పుస్తకాలు కొనుక్కుందామని ఆలోచించి ఒక మ్యూజికల్ కన్సెప్ట్ పెట్టాలి